నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers J N T U metro station దగ్గర విజయ్ బ్రదర్స్కి సంబంధించి సంక్రాంతి వరకు కూడా చాలా ఆఫర్స్ నడుస్తున్నాయండి. నేను ఇప్పటివరకు జరీ కోటా దగ్గర నుంచి మొదలు పెడితే ఆల్ వెరైటీ చాలా చూపిస్తూ వచ్చాను. అన్నీ కూడా మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మీకు అందుబాటు ధరల్లో వస్తున్నాయి. ఈరోజు ఈ వీడియోలో కూడా ఏంటంటే ప్యూర్ వెంకటగిరి పట్టు. ప్యూర్ వెంకటగిరి పట్టు ఏంటంటే వీరికి సొంత మగ్గాలు ఉన్నాయి, వెంకటగిరి సొంత ఊరు. సో మంచి క్వాలిటీ మనకు దొరుకుతుంది చాలా తక్కువ ధరలో. మీకు థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ ఆ రేంజ్ ఉన్నవన్నీ కూడా చాలా వరకు కూడా ఎయిట్ థౌజండ్ చేంజ్లు అలా వస్తున్నాయి. చాలా బాగున్నాయి. థర్టీ పర్సెంట్ అలాగే ఫిఫ్టీ పర్సెంట్ రెండు రకాలుగా కూడా ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే pure pen kalamkari పట్టు శారీ. ప్యూర్ పెన్ కలంకారీకి సంబంధించి విజయ్ బ్రదర్స్లో చాలా ఎక్కువ కలెక్షన్ అనేది దొరుకుతుందండి. వీరికి వెంకటగిరి పక్కనే కాళహస్తి ఉండడం, వాళ్లే పట్టు చీరలు ఇచ్చి ఆ పెన్ కలంకారీ వేయించడం, ఎక్కువ కలెక్షన్. చాలామంది నన్ను అడిగారు కూడా పెన్ కలంకారీ ఎక్కడ దొరుకుతాయన్నారు. మీరు విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. పెన్ కలంకారీకి సంబంధించి ప్యూర్ వస్తుంది. ఇవి మళ్ళీ మీకు ఎక్కడా కూడా ఇంత కలెక్షన్ దొరకదు. అవే మనం వీడియోలో చూపించబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Vijay Brothers J N T U metro station Kukatpally వారి స్టోర్ నుంచి ఫస్ట్ మీకు చూపించేది pure pen kalamkari పట్టు శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర తీసుకుని దానిపైన హ్యాండ్ పెయింట్ అండి. ఇదంతా కూడా పెన్ కలంకారీ అని అంటారు. హ్యాండ్ పెయింట్ చేస్తారు పూర్తిగా కూర్చుని వేయడం అనేది, అంటే దీంట్లో ఎటువంటి కెమికల్స్ని కలపరు. న్యాచురల్ కలర్స్ తోటి ఈ చీరను ఇలా డిజైన్ చేయటం జరుగుతుంది. నన్ను కొంతమంది అడిగారండి pure pen kalamkari పట్టు శారీస్ ఎక్కడ దొరుకుతాయని. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. pure pen kalamkari పట్టు శారీస్ కావాలనుకుంటే మాత్రం విజయ్ బ్రదర్స్కి వెళ్ళండి, చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనం ఆ కలెక్షన్నే చూడబోతున్నాం. ఇవి షోరూమ్ ప్రైస్ వచ్చి థర్టీ థౌజండ్. మీకు నచ్చితే కనుక మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి నచ్చిన డిజైన్ని చూసుకుని మీరు తెచ్చుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా ఉండదండి. ఎందుకంటే వెంకటగిరి విజయ్ బ్రదర్స్ వారి సొంతూరు కాళహస్తిలో ఇది మనకి పెన్ కలంకారీ అనేది తయారు చేస్తారు. ఆ మొత్తం మగ్గాలు ఇవన్నీ కూడా వాళ్ళు దగ్గరుండి, అంటే వాళ్ళ పక్క ఊరే కాబట్టి చిన్నప్పటి నుంచి మగ్గాలు ఇవన్నీ కూడా వాళ్ళు అందులోనే పుట్టి పెరిగారు కాబట్టి వాళ్ళకి తెలిసిన వారితోటే ఇవన్నీ కూడా డిజైన్ చేయించడం జరుగుతుంది. సో మీకు ప్యూర్ వెరైటీ అనేది వస్తుంది. ధర మీకు నచ్చితే నిర్భయంగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. కంచి బోర్డర్ మిడిల్ అంతా కూడా చాలా బాగుంది. ఇది దశావతారాలు కాన్సెప్ట్లో ఇచ్చారు.
ఇవన్నీ కూడా thirty thousand pure pen kalamkari pattu sarees. ఇవి ఫార్టీ థౌజండ్ వరకు ఉంటాయండి. కాకపోతే మిడిల్ డిజైన్ అంతా కూడా ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అలా తీసుకున్నారు. కట్టుకోవడం ఇష్టం లేని వారు చాలామంది ఏంటంటే వాల్ పెయింట్గా కూడా డిజైన్ చేస్తూ ఉంటారు. అది ఇంకా మీ ఇష్టం అనుకోండి. డిజైన్స్ చూడండి, వాళ్ళ వాళ్ళ యొక్క నైపుణ్యం చూడాలి. ఆ పెయింట్ వేసిన వాళ్ళ నైపుణ్యం చే మనం ఇక్కడ అప్రిషియేట్ చేయాలండి. ఎంతో ఓపికగా ఆ పెయింట్ వేస్తారు. చీరకి అటువైపు ఇటువైపు కూర్చుని ఆ చీరంతా కూడా పెయింట్ వేయడం జరుగుతుంది. pure pen kalamkari pattusarees, కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. రిచ్ పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ, లైట్ కలర్ తీసుకుని దానికి డై చేసి ఆ తర్వాత ఇలా మనకి పెన్ కలంకారీ చేయటం అనేది జరుగుతుంది. ఈ చీరకి డిజైన్లు ఇలా రావాలి అంటే పాలల్లో చీరని నానబెడతారు. మీరు ఈ చీర తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు పాలవాసన వస్తుందండి. ఇక ఇదైతే రామాయణం థీమ్లో తీసుకున్నారు. pure pen kalamkari pattusarees థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఈ చీర తయారవ్వడమే చాలా స్పెషల్గా తయారవుతుంది. చీరని పాలల్లో నానబెడతారు. పచ్చి పాలల్లో నానబెట్టి అప్పుడు పెయింట్ వేస్తారు. పెయింట్ వేసిన తర్వాత నానబెట్టడమో జరుగుతుంది. ఆ వాసన కూడా మనకు వస్తూ ఉంటుందండి. చీర వాసన బట్టి అది ప్యూరా కాదా అనేది మనం చెప్పేసేయచ్చు. ఆ తర్వాత ఈ పెయింట్కి వాడిన కలర్స్ అన్నీ కూడా న్యాచురల్, అంటే చెట్ల బెరళ్ళు అలా తీసుకున్నదే తప్ప ఎటువంటి కెమికల్స్ రంగులు ఇందులో ఉండవు. ప్యూర్ మీకు న్యాచురల్గా వస్తుందండి ఇదంతా కూడా. థర్టీ థౌజండ్లో ఉన్నాయి. ఈ కళాకారులు అంటే ఈ చీర మీద పెయింట్ వేసిన కళాకారుల్ని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెన్ కలంకారీ పట్టు శారీస్ కోసం చూస్తున్న వారైతే కనుక మీరు ఈ కలెక్షన్కి ఎక్కడా చూడరు. విజయ్ బ్రదర్స్లో మాత్రమే ఇంత కలెక్షన్ దొరుకుతుంది. ఇన్ని డిజైన్స్ అనేవి కూడా ఇక్కడే దొరుకుతాయి. pure pen kalamkari పట్టు చీర తొందరగా అన్ని స్టోర్లు వారు తీసుకురారండి. ఎందుకంటే అవి pure variety thirty five thousand లేనిది వాళ్ళకి వర్త్ రాదు. అంటే వాళ్ళకి అన్ని ప్రాఫిట్ అన్నీ చూసుకుంటే కానీ థర్టీ ఫైవ్ టు ఫార్టీ వరకు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని స్టోర్స్లో అయితే. చాలా తక్కువ కలెక్షన్, అది కూడా ఊరికే ఒక ఐదారు చీరలు అలా. కానీ పెన్ కలంకారీ పట్టు చీర నేను ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నాను విజయ్ బ్రదర్స్ వారి దగ్గర ఎప్పుడూ ఉన్నాయండి పెన్ కలంకారీ. నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ పెయింట్ కానీ ఆ చీర క్వాలిటీ కానీ. మీరు రెగ్యులర్గా చూసే పట్టు చీర కూడా కాదు ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర, లైట్ కలర్ది తీసుకుని దానికి డై చేసి ఆ తర్వాత ఈ కలర్స్ అన్ని చేయటం జరుగుతుంది. ఈ చీరలో వాడే ప్రతి రంగు కూడా న్యాచురల్గా ఉన్నవే.
నెక్స్ట్ వచ్చి శారీ, ఇప్పుడు మనం చూసిన ఆ హెవీ డిజైన్స్ అన్నీ కూడా థర్టీ థౌజండ్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి మీకు twenty one thousand six hundred after డిస్కౌంట్లో వస్తున్నాయండి. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్లో మీకు pure pen kalamkari పట్టు శారీ ఇరవై ఒక్క వేల ఆరు వందలకు వస్తుంది. మాకు అలా రామాయణ మహాభారత అటువంటి థీమ్ తోటి వద్దు, మేము కట్టుకుంటాం, మాకు ఇలా కావాలి అని అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు, క్రీపర్ డిజైన్ స్టైల్లో వెళ్ళొచ్చు. pure pen kalamkari pattusarees Vijay Brothers J N T U metro station దగ్గర ఉంది. నేను లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చూసుకోవచ్చు. Twenty one thousand six hundred అంటే మీకు చాలా తక్కువకు వచ్చినట్టే. pure pen kalamkari pattusarees ఇవన్నీ కూడా. ఇంత కలెక్షన్ మళ్ళీ మీరు ఎక్కడా చూడలేరు. అంటే చాయిస్ అనమాట. ఒకేసారి మనకు ఒక యాభై చీర వంద చీర ఉందనుకోండి, అందులో మనకు నచ్చిన డిజైన్కి మనం వెళ్ళగలుగుతాం. అలా ఎక్కువ కలెక్షన్ వీటిల్లో అంటే పెన్ కలంకారీలో ప్రత్యేకంగా విజయ్ బ్రదర్స్లో మాత్రమే దొరుకుతుంది. ఇవి ఒక స్పెషల్ శారీస్ అని చెప్పచ్చండి. మనకి బీరువా నిండా ఎన్ని చీరలున్నా ఈ ఒక్క చీర తీసుకుంటే దీని అందమే వేరు. ఇది న్యాచురల్ కలర్స్ తోటి మనకి డై చేస్తారు. ప్లస్ చీరని పాలల్లో నానబెడతారు. మీరు చీర కొనుక్కునేటప్పుడు స్మెల్ చూడొచ్చు. ఇంతకుముందు చూపించిన థర్టీ థౌజండ్ మాత్రం అవి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు కూడా నేను ఒకసారి వేరే వారి దగ్గర వీడియో చేసినప్పుడు నేను చూస్తానండి. అంటే మేము మనం వీడియో చేయలేదు కానీ షోరూమ్ ప్రైస్ వచ్చి ఆ రేంజ్లో ఉన్నాయి. కాకపోతే విజయ్ బ్రదర్స్లో మనకి ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా చాలా వరకు మంచి మార్జిన్లో ఇస్తున్నారు కాబట్టి థర్టీ థౌజండ్ అంటే చాలా బాగా వచ్చినట్టే. ఇక నెక్స్ట్ ఇది ఏంటంటే మనకి మామూలు ఫ్లోరల్ కలంకారీ డిజైన్ పిచ్వాయి ప్రింట్ ఆ స్టైల్లో వచ్చింది. ఇవి మాత్రం ట్వంటీ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తాయి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లెమన్ ఎల్లో వచ్చింది. లెమన్ ఎల్లో కానీ శనగపిండి కలర్ అనొచ్చు. అలా వచ్చి పిచ్వాయి ప్రింట్ స్టైల్లో మనకి లోటస్ డిజైన్ అలా వచ్చింది. చాలా బాగుంది. మళ్ళీ కంచి బోర్డర్. తర్వాత పళ్ళుకు వచ్చేటప్పటికి ఏంటంటే కలంకారీ డిజైన్. చాలా బాగుంది చీర. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా pure pen kalamkari pattusarees. కంచి పట్టు చీర, ప్యూర్ హ్యాండ్లూమ్ చీర తీసుకుని ఇలా డిజైన్ చేయటం జరుగుతుంది. వీరే విజయ్ బ్రదర్స్ వారే పెన్ కలంకారీ శారీస్ సెలెక్ట్ చేసుకుని తయారు చేయించి తీసుకురావడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే ఎక్కువ కలెక్షన్ ఉంది. వీటి కోసం ఎదురు చూస్తున్న వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ చీరలు ఇరవై ఒక్క వేల ఆరు వందలకు వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. Twenty one thousand six hundred. Pen Kalamkari creeper design, elephant design చాలా బాగా ఇచ్చారు.
మొత్తం హ్యాండ్ పెయింట్ అండి, మొత్తం hand paint. Twenty one thousand six hundred offer ప్రైజ్లో మీకు ఆ ధరకు వస్తుంది. pure pen kalamkari పట్టు శారీస్. ఆ బార్డర్లో చూసుకోండి, ఆ వీవింగ్ హంసల డిజైన్తో పాటు ఏనుగుల డిజైన్ కూడా ఇచ్చారు. పైన హంసల డిజైన్ కదా, కిందకు వచ్చేటప్పటికి ఏనుగుల డిజైన్, అట్లా రెండు వైపుల బార్డర్లోనూ ఇచ్చారు. మళ్ళీ ఆ ఏనుగుల డిజైన్ని చీరలో కూడా పెయింట్ చేశారు. ఇది పళ్ళు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మంచి పింక్, బేబీ పింక్కి నెమలి కంఠంలో ఉండే బ్లూ, డిఫరెంట్ బ్లూ, చాలా అందంగా ఉంది చీర. కడితే మాత్రం చాలా హుందాతనంగా ఉంటుందండి. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే అమ్మాయిలకి బాగుండదా అని కాదు, కానీ అందరికీ బాగుంటుంది. కాకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళు మనకి చాలా హుందాతనంగా ఉంటుందండి. చాలా బాగుంటాయి ఈ చీరలు. మనకు అన్ని రకాల పట్టు ఉంటే ఈ పట్టును కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. శ్రీ విజయ్ బ్రదర్స్, కూకట్పల్లి. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి ఈ శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. విజయ్ బ్రదర్స్ వచ్చి జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి దగ్గరగా ఉందండి. అన్ని కలర్స్ కూడా ఆల్మోస్ట్ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. పెన్ కలంకారీలో మరికొన్ని డిజైన్స్ అండి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే అవకాశం ఉన్నవారు స్టోర్ను విజిట్ చేయండి. వీటితో పాటు చాలా చీరల మీద మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి. థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్స్ ఉన్నాయి. గద్వాల పట్టు చీరలు, ప్యూర్ కంచి పట్టు, జరీకోట, మొన్న మనం జరీకోట వీడియో అప్లోడ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ తర్వాత బెనారస్ పట్టు ఆల్ ఓవర్ వీవింగ్తో ఉన్నవి కూడా చాలా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. అన్నీ కొత్త స్టాక్. ఒక మాటలో చెప్పాలంటే వీవర్ ధరకే మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. మంచి నేవీ బ్లూ బార్డర్, రెండు వైపులా బార్డర్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా kalamkari, pen kalamkari design. Next sari ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా twenty one thousand six hundred వరకు ఉన్నాయి.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మిడిల్లో డార్క్ నేవీ బ్లూ కానీ తర్వాత లేదంటే మనకి నేవీ బ్లూనే, డార్క్ నేవీ బ్లూనే. దీని మీద ఏంటంటే చాలా బాగా ఫిష్ డిజైన్ ఇస్తూ మళ్ళీ కలంకారీ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. ఇవన్నీ చాలా బాగున్నాయండి. Twenty one thousand six hundred అంటే బెస్ట్ ప్రైస్. రిచ్ పళ్ళు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్, ప్యూర్ కంచిపట్టు కంచిపట్టు తీసుకుని పెన్ కలంకారీ డిజైన్ అంటే పెయింట్ చేశారండి. ఈ పెయింట్ చేసినప్పుడు ఇందులో వాడిన కలర్స్ అన్నీ కూడా న్యాచురల్, అంటే చెట్ల బెరళ్ళ నుంచి, అలాగే చింత చెట్టుకి సంబంధించి, తర్వాత కొన్ని కరక్కాయి, ఇటువంటి వాటి నుంచి కలర్స్ తీసుకుని వాటిని వీటి మీద యూస్ చేస్తారు ఈ చీరల మీద. అలాగే ఈ చీరలను ఏం చేస్తారంటే తర్వాత పాలల్లో నానబెడతారండి. మీకు పాల వాసన వస్తుంది శారీ అంటే చీర మీరు ముట్టుకున్నప్పుడు ఏంటి ఇలా వాసన వస్తుందని మాత్రం అనుకోకండి. అది అయితేనే మనకి పూర్తిగా మనకి పెన్ కలంకారీ చీర అని చెప్పి మనం అనుకోవచ్చు. Pure handloom pen kalamkari sari అయితే మీకు పాల వాసన వస్తుంది. ఇది కూడా ప్యూర్ కంచిపట్టు చీర, చాలా బాగుంది. దీనికి కలంకారీ డిజైన్లా వచ్చిందండి. ఈ డిజైన్స్ అంటే చిన్న డిజైన్స్ అన్నీ వచ్చినవన్నీ కూడా twenty one thousand six hundred కంటే చాలా తక్కువ ధరలో మంచిగా వస్తున్నాయి. ఇంకా మనం నెక్స్ట్ ఏంటంటే వెంకటగిరి పట్టు శారీస్ని చూద్దాం. ప్యూర్ పట్టు, వెంకటగిరి ప్యూర్ పట్టు శారీస్ ఇవి. ఇవి కూడా మీకు ఆఫర్ ప్రైజ్లో వస్తున్నాయండి. రెండు వైపులా కూడా సిల్వర్ తోటి చాలా అందంగా వచ్చింది, వైన్ కలర్. వెంకటగిరి చీరకి ఏంటంటే చాలా వరకు కూడా పళ్ళు దగ్గర దగ్గర దగ్గరకు వస్తుంది, లోపలికి వచ్చే కొద్దీ కొంచెం దూరం వస్తుంది. ఇది ఆఫర్లో మీకు ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీకే వస్తుంది, ఎనిమిది వేల ఆరు వందల డెబ్భై రూపాయల. సారీ, నేను మిస్ అయ్యాను, ఒకసారి మళ్ళీ చెప్తాను. బ్లూ కలర్ అండి, డార్క్ మనకి నేవీ బ్లూ కలర్ వస్తుంది. ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీ, ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు. ఇవన్నీ కూడా ప్యూర్ వెంకటగిరి శారీస్. ప్యూర్ వెంకటగిరి చీరలు ఏంటంటే విజయ్ బ్రదర్స్ వారి దగ్గర బాగుంటాయి. ఎందుకు అని అంటే వెంకటగిరి వాళ్ళ సొంతూరు, ఈ చీరలన్నీ వాళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేస్తారు. మంచి కలర్ అండి, శనగపిండి కలర్కి చాలా బాగుంది. సెల్ఫీ వచ్చింది, ఇది మళ్ళీ కాంట్రాస్ట్గా అలా లేదు, చాలా బాగుంది, కొత్త డిజైన్. ఎన్ని చీరలున్నా కూడా ప్యూర్ వెంకటగిరి పట్టుకున్న అందమే వేరు. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. చూడ్డానికి డిజైన్ హెవీగా కనిపిస్తుంది కానీ లైట్ వెయిట్లో ఉంటుంది. ఇంత హెవీ డిజైన్ తోటి అంటే వీవింగ్ తోటి వచ్చిన శారీ మీకు ఆఫర్ ప్రైస్లో ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీకే వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. శనగపిండి కలరు అనలేము, ఎల్లో అని కూడా అనలేము, అలా డబల్ కలర్లో వచ్చింది శారీ. అంతా కూడా సిల్వర్ వీవింగ్, కింది వైపున బిగ్ బార్డర్. నెక్స్ట్ మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చింది రెండు వైపులా కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అంటే ప్యూర్ వస్తాయి. ఇంకా రెండు వైపులా కూడా బార్డర్ హంసల డిజైన్ బార్డర్, టెంపుల్ బార్డర్ తోటి ఇచ్చారు. మిడిల్లో ఏంటంటే లీవ్స్ లాగా చాలా చక్కగా వీవ్ చేశారు. ఇప్పుడు ఈ చూపిస్తున్న ఈ చీరలన్నీ కూడా ఏంటంటే మీకు ఆఫర్ ప్రైస్లో ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీ మంచి ఆఫర్లో వస్తుంది. అసలు రాదు ఈ చీరలు అయితే పదమూడు వేలు లేనిది రావండి. ఒకవేళ తగ్గి వచ్చాయి అని అనుకుంటే పన్నెండు నుంచి ఉంటాయి తప్పితే తక్కువ ధరలో రావు. రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఇది కూడా ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీ. కింది వైపున బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో పెద్ద బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్. హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూ, సెలబ్రిటీ కలర్ అంటారు కదా, ఆ కలర్లా వచ్చింది. చీరలో మళ్ళీ బుటీ, సిల్వర్ బుటీ వచ్చి అందులో మీనాకారి వర్క్ కూడా వచ్చింది. మనకి పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపల కొంచెం కొంచెం దూరంగా వస్తుంది. మొత్తం సిల్వర్ వీవింగ్, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇది కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్లో చాలా అందంగా వచ్చింది ఈ చీర. పళ్ళు కూడా పింక్ కలర్లో వస్తుంది, బ్లౌజ్ కూడా పింక్ కలర్లో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ మీకు ఇప్పుడు ప్రజెంట్ పండగల ఆఫర్లలో ఎయిట్ థౌజండ్ సెవెన్ సిక్స్టీకే వస్తుంది. ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలకే మీకు ఈ చీరలు వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ కూడా చాలా బాగుంది. రాయల్ బ్లూ వైలెట్ మిక్స్ అనుకోవచ్చు. పూర్తి royal blue and navy blue రెండు మిక్స్ అవుతున్న కలర్. దీనికి ఏంటంటే సిల్వర్ వీవింగ్ తోటి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. యంగ్ జనరేషన్ కూడా చాలా బాగుంది. పెళ్లి కూతుర్లు అలాంటి వాళ్ళకు కూడా ఈ చీరలు బాగుంటాయి. వెంకటగిరి పట్టు చీరలు మనం పెళ్ళి అంటే ఒక ఐదు నుంచి ఎనిమిది చీరల దాకా కొంటాం. కొంత కొంతమంది ఏంటంటే ఐదు లెక్కగా ఉంటుంది, కొంతమందికి ఆరు చీరల లెక్క ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క హ్యాండ్లూమ్ పట్టు చీర కొనండి. ఒక కంచి పట్టు, ఒక బెనారస్ పట్టు, ఒక వెంకటగిరి పట్టు, అలా వెళ్ళొచ్చు. అంటే అన్ని రకాల పట్టు కడతారు. పట్టులన్నీ ఒకలానే కనిపిస్తాయి కానీ ఏ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఆ ఫ్యాబ్రిక్ దేనండి. ఏ పట్టుకు ఆ పట్టు డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ అండి, కలనేత గ్రీన్, యాష్ కలర్ అలాగే చిలకపచ్చ రెండు మిక్స్ అవుతూ వచ్చిన దారం అది, అంటే పట్టు దారం. మిడిల్లో రుద్రాక్ష బుటీలాగా పెద్ద పెద్ద బుటీ ఇచ్చారు. బార్డర్ రెండు వైపులా కూడా పైతానీ వీవింగ్ వచ్చింది.
చాలా బాగుంది. మునియాస్ ఇచ్చి పైతాని వీవింగ్, రెండు వైపులా రెండు రెండు మునియాస్ చొప్పున వీవ్ చేశారు. మిడిల్లో పైతానీస్ వచ్చింది, చాలా బాగుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి మళ్ళీ మనకి వెంకటగిరి పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఎవరికైనా బాగుంటుందండి, యంగ్ జనరేషన్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ బాగుంటుంది. నెక్స్ట్ శారీ, ఇది మంచి రెడ్ కలర్, మిడిల్లో చాలా బాగుంది. ఇది కొంచెం ప్రైస్ పెరుగుతుంది, ఒక thousand, nine thousand eight hundred వరకు కూడా ఈ శారీస్ పడతాయి. ఎయిట్ సిక్స్టీ ఆ రేంజ్లో, అంటే ఇంకొక థౌజండ్ పెరుగుతుంది. ఈ క్వాలిటీవి ఈ ధరకైతే రావు మనకి. విజయ్ బ్రదర్స్లో ఆఫర్స్ అనేవి మనకి ఎప్పుడు ఉంటాయి కాబట్టి అది nagasree diaries సబ్స్క్రైబర్లు అలాగే వ్యూవర్స్కి మాత్రమే ఉంటుందండి. సో ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. వివాహాది శుభకార్యాలు ఉన్న వారికైతే చాలా వరకు కూడా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ వెంకటగిరి పట్టుకి సంబంధించి ఏంటంటే వెంకటగిరిలోనే తయారవుతాయండి. అక్కడున్న స్వర్ణముఖి నది నీరు వలన చీరకి అంటే ఆ పట్టుకి ఆ క్వాలిటీ వస్తుందట. వాళ్ళకి పేటెంట్ హక్కు కూడా ఉంది. అంటే వీళ్ళ చీరలు వేరే వేరే చోట తయారవడానికి వీల్లేదు. మనకు మామూలుగా ఏంటంటే కంచిపట్టు ఇవన్నీ కూడా వేరే వేరే చోట్ల మగ్గాల మీద తయారవుతూ ఉంటాయి, ఓన్లీ కంచిలోనే తయారవ్వవు. కానీ వెంకటగిరికి వచ్చేటప్పటికి వెంకటగిరిలోనే ఈ చీరలు తయారవుతాయి. అలాగే ఆ నది వలన ఈ చీరలకు ఆ క్వాలిటీ ఉంటుంది. ఇలా చాలా స్పెషల్స్ ఉన్నాయండి. విజయ్ బ్రదర్స్ వారిది ఏంటంటే, సారీ ఎయిట్ సిక్స్టీ అన్నాను కాదు, నైన్ థౌజండ్ త్రీ సిక్స్టీ. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఇక ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి ఈ ధరకి అంటే మీకు వీవర్ ధరకే చక్కగా రావడానికి గల కారణం విజయ్ బ్రదర్స్ వారిది. విజయ్ గారిది ఏంటంటే వెంకటగిరే సొంతూరండి. వారికి సొంత మగ్గాలు ఉన్నాయి, అక్కడే తయారైన చీరలు. ఇప్పుడు పెన్ కలంకారీ కానీ కంచిపట్టు కానీ ఇవన్నీ వాళ్ళ మగ్గాల మీద తయారయ్యి రావడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. మీనాకారి వీవింగ్ ఇచ్చి మిడిల్లో మళ్ళీ మనకి సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. థర్టీన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉండే ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ మీకు ఇప్పుడు present nine thousand change, eight thousand change ఆ రేంజ్లో వస్తున్నాయి. వెంకటగిరి అయితే చాలా బాగున్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు saris. Next my favourite colour lemon yellow, ఇది థర్టీన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ ఉందండి. ఇంకా ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది. ఈ పాటికే మీరు కొనుంటే మీరు మీకు అర్థమవుతుంది రేటు ఎంతవరకు డిఫరెన్స్ ఉంది అనేది.
చాలా కొత్త మోడల్లో బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. మాకు రెగ్యులర్ బార్డర్స్ వద్దు అనుకునే వారికి ఈ బార్డర్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అన్ని శారీస్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి పండగ వరకు నడుస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి కూడా చాలా వరకు ఉపయోగపడతాయి ఈ ఆఫర్లు.
ఇప్పుడు చూసిన పెన్ కలంకారీ పట్టు శారీస్ అలాగే వెంకటగిరి పట్టు శారీస్ ఈ రెండు కూడా థర్టీ పర్సెంట్ నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉన్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అన్ని వెరైటీస్ మీద కూడా పండగ వరకు అంటే మనకి సంక్రాంతి, క్రిస్మస్ ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని ఎక్కువగా పర్చేజ్ చేసేది మనం ఈ టైంలోనే కాబట్టి ఇవన్నీ కూడా ఈ డిస్కౌంట్స్ నడుస్తాయండి. అన్ని చీరల మీద ఒకటని లేదు, ఆల్ వెరైటీ మీద థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఉంది. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you.